మరుగున పడుతున్న కళలను వెలికి తీయడానికి మన గుడి మన బడి కార్యక్రమాన్ని ఐతోలు గ్రామంలో ఎంతో అద్భుతంగా నిర్వహిస్తూ జానపదాలతో, కోలాటాలు, జడకొప్పు నాట్యాలతో, స్పోకెన్ ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్ తరగతులతో పాటు మరెన్నో విద్యకు, క్రమశిక్షణకు సంబంధించిన ప్రతిదీ మన గుడి మనబడి కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్కరికి జ్ఞానోదయం కలిగించడం కోసమే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఐతోలు గ్రామ ప్రజలు ఉత్కంఠంగా తెలపడం జరుగుతుంది. పహల్గాంలో ఉగ్రదాడిలో బలైన భారతీయుల ఆత్మశాంతి చేకూరాలని మన గుడి మనబడి కార్యక్రమంలో భాగంగా చెట్లను నాటడం జరిగింది.
దినం అన్నమాట పూర్తి అయింది. ఈ సమ్మ ఈ నెల రోజుల పాటు పిల్లలు నేర్చుకున్న అన్ని విన్యాసాలు అన్ని కూడా మాకు చూపిస్తున్నారు. ఇన్- ఇప్పటి వరకు వీళ్ళు శ్లోకాలు చెప్పారు, పాటలు పాడారు, తర్వాత జడ కోలాటం చేశారు. ఎంత చక్కగా అంటే ప్రొఫెషనల్స్ చేసినట్టు చేశారనమాట. సో మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది గత నాలుగైదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము ఈ సమ్మర్ క్యాంపు. ప్రతి సంవత్సరం కూడా ఆ, సంవత్సరానికి ఆ, అభివృద్ధి చెందుతున్నదన్నమాట. ఎక్కువ మంది పిల్లలు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనివల్ల నాకు అనిపిస్తుంది మనసు కూడా చాలా వికసించి మా ఐతోల్ గ్రామం పిల్లలు ఈ మండలానికే ఫస్ట్ వచ్చారు. సో నేను ఎప్పుడు బిలీవ్ చేస్తాను, a healthy mind in a healthy body. ఈ డాన్సు, పాటలు, ఆటలు అన్నీ నేర్చుకుంటా ఉంటే పిల్లలు వాళ్ళ యొక్క మైండ్ కూడా చాలా వికసిస్తుంది. దాని ద్వారా వాళ్ళు చదువులో కూడా ఉత్తీర్ణులయ్యి ప్రథమంగా వాళ్ళు ఆ, చదువుకోగలరు, ఏది కావాలంటే వాళ్ళు చేయగలరు అనే వాళ్ళకి ఒక మనోబలము వస్తుంది అని చెప్పేసి. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళకి స్టేజ్ ఫియర్ అనేది పోతుంది. స్టేజ్ ఫియర్ పోయినప్పుడు వాళ్ళు ఎలాంటి వైవా అన్నా వాళ్ళు చూడగలరు, ఎలాంటి ఇంటర్వ్యూలు అన్నా కూడా వాళ్ళు ముందుగా వెళ్ళి ఆ, అన్నిట్లో ఉత్తీర్ణం అవ్వగలరు అనమాట. సో ఇక్కడ మీరు వచ్చిన వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు. ఈ ఆ, ఊరి పెద్దలు రామరెడ్డి గారు, జయరాం రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు అండ్ విజయేందర్ రెడ్డి గారు అండ్ మాకు అందరికీ కూడా అన్ని విధాల ప్రోత్సాహం ఇస్తున్న హరికృష్ణ గారు, ఆ, అందరికీ కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ప్రతి సంవత్సరము మా యూ ఊరు యొక్క యూత్ ముందుకు వస్తున్నారు. వాళ్ళే దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ కూడా నడిపిస్తున్నారు. మాకు చాలా సంతోషం కలుగుతుంది. Thank you. రోజు ప్రపంచ ఎన్వైర్న్మెంట్ దినమని పరిగణిస్తాము. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా మన వాతావరణం గురించి ఆ అవగాహన తెచ్చుకొని ఏమేమి అవుతున్నది, పీపీపీ అంటామన్నమాట, పొల్యూషను, పెస్టిసైడ్స్ అండ్ ప్లాస్టిక్స్, ఇవి అన్ని కూడా మన వాతావరణం, మన నీళ్లు, మన గాలి, మన తిండి, వీటన్నిటిని కూడా కలుషితం చేస్తున్నది. సో ఈ వీటి నుంచి మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయాలి. దీనికి ప్రప్రథమంగా మనం వేసే అడుగు ఏంటంటే, ఈ రోజు మేము మా ఊర్లో వాళ్ళందరం కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకుంటున్నాము. మేము ప్రతి ఒక్కరం కూడా ఒక చెట్టుని నాటి దాన్ని సంరక్షిస్తామన్నమాట. అది మా యొక్క ప్రతిజ్ఞ. ఈ రోజు ఈ రోజు మా మహిళలందరూ కూడా ఆ కలిసి ఆ జాతీయ గైనకాలజీ సొసైటీ ద్వారా కూడా చెట్లు నాటారు. మా సర్పంచ్ గారు ఇందుమతి గారు, ఆ ఇక్కడ ఉన్న వారు అందరూ కూడా ఈ ఈ చెట్ల నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. సో ఇది ప్రతి ఒక్క ఊర్లోనూ ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క చెట్టుని నాటి వాళ్ళు దాన్ని సంరక్షించాలని చెప్పి మా యొక్క ప్రార్థన. Thank.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మా ఐతవోలు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఎస్విఎస్ వ్యవస్థాపకులు శ్రీ కంకణాల కృష్ణారెడ్డి గారి సోదరులు మరియు డాక్టర్ జయంతి జయరాం రెడ్డి గారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మా గ్రామ ప్రజల సమక్షంలో ప్రతి సంవత్సరం సమ్మర్ క్యాంపు నిర్వహించుకోవడం ఆనవాయితీగా ఉంది. గత మూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి ఈ సమ్మర్ క్యాంపులో ఉదయం పిల్లలకి అథ్లెటిక్స్, మళ్ళీ తొమ్మిది ఉదయం తొమ్మిదిన్నర నుండి పిల్లలకి మ్యాథమెటిక్స్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్, మధ్యాహ్నం రెండు గంటల నుండి కోలాటం మరియు భజన, కూచిపూడి, భగవద్గీత ఇత్యాది కార్యక్రమాలతో రాత్రి ఎనిమిది గంటలకు ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఇట్లాగా ప్రతి సంవత్సరం వేసవి సెలవులు ప్రారంభమైన మరుసటి రోజు నుండి నలభై రోజుల పాటు నిరంతరాయంగా జరిగేటటువంటి ఈ సమ్మర్ క్యాంపును నిర్వహించుకోవడం మా గ్రామ ప్రజల మరియు మా యొక్క అదృష్టం. దీనికి అందరూ సహకరించి దీన్ని మాతో పాటుగా పక్క గ్రామాల వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఈ రకంగా సమ్మర్ క్యాంప్ నిర్వహించుకోవడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సమ్మర్ క్యాంపును ప్రతి గ్రామంలో నిర్వహించుకొని పిల్లలలో ఆత్మస్థైర్యం మరియు మనోబలం, స్టేజ్ ఫియర్ ఇలాంటివన్నీ కూడా తొలగిపోయే విధంగా పిల్లల్ని ప్రోత్సహించి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
నమస్కారం అండి. మాది ఐతోలు గ్రామము. నా పేరు అఖిల్ రెడ్డి. నేను ఆలయ కమిటీ సభ్యుణ్ణి. మా గ్రామంలో సమ్మర్ క్యాంపు గత మూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. మా గ్రామంలో ఎస్విఎస్ అధినేతలు డాక్టర్ కృష్ణారెడ్డి గారు, రామరెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ జయంతి రెడ్డి గారు, జయరాం రెడ్డి గారు, వాళ్ళ సహకారంతో, గ్రామ ప్రజల అందరి సహకారంతో మేము ముందుండి, మేము యువకులమంతా ముందుండి, మాతో పాటు మాలాగా మా పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ఈ సమ్మర్ క్యాంప్లో పాల్గొంటున్నారు. ఈ మెయిన్గా ఏంటంటే సమ్మర్ క్యాంపులో ఎక్కడనో వెళ్ళడము, ఏదో జరగడము ఇవన్నీ కాకుండా మా ఊర్లో మాత్రం ఖచ్చితంగా ఎక్కడెక్కడనో చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి మా సమ్మర్ క్యాంప్లో పాల్గొని ఈ మొబైల్స్కు దూరంగా ఉండి ఇలాంటి కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నారు మా దగ్గర. ఇంకొకటి విషయం ఏంటంటే మా గ్రామంలో జరుగుతున్నట్టు మన మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మొత్తంలో మా మా ఈ రోజు మేము మాట్లాడే న్యూస్ మొత్తం స్ప్రెడ్ అయ్యి ప్రతి విలేజ్లో ఇలాంటి కార్యక్రమం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ముగింపు సందర్భంగా వీళ్ళందరూ గ్రామస్తులందరూ, గ్రామ ప్రజలందరూ పార్టిసిపేట్ చేసిండ్రు. పెద్దలు డాక్టర్ జయంతి రెడ్డి గారు, జయరాం రెడ్డి గారు, హరి డాక్టర్ హరి గారు, వీళ్ళందరూ సహకారము. ముఖ్యంగా ఏం పేరు, విజయేందర్ రెడ్డి. ఇదంతా ఈ దా దీనికంతా కారణమంతా విజయేందర్ రెడ్డి ముందుండి నడిపించిండు. మా గ్రామ ప్రజలందరూ కూడా, అందరము అంటే మా గ్రామ గ్రామస్తుడే అతడు కూడా, మేమందరము అతనికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఏంటంటే సమ్మర్ క్యాంప్ అంటే పిల్లలు ఆటలు పాటలు, తర్వాత శారీరక వ్యాయామం కూడా జరుగుతుంది దీంతో పాటు. ఆ తర్వాత మానసికోల్లాసము, మన డాక్టర్ గారు చెప్పినట్లు సెల్ఫ్ కాన్ఫిడెన్స్. అంటే ముందు ముందు ఈ పిల్లలు ఎలా, ముఖ్యంగా ఏంటేమో మన కళలు, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఇవన్నీ దీంట్లో మేళవింపైంది, కలగలిపోయింది. దీంతో పాటు పిల్లలకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, దానివల్ల ముందు ముందు జీవితంలో ఎలాంటి ప్రాబ్లమ్స్, ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ వాళ్ళు సాల్వ్ చేసుకునేది దీ దీనివల్ల ఏర్పడుతుంది వాళ్ళకు. ఎందుకంటే అన్ని స్కూళ్ళలో మిగతా అంతటా ఏంటంటే ర్యాంక్స్, మార్క్స్ అవి ఇవే, కానీ ఇలాంటి వాటి వల్ల ఏమవుతుందంటే ఒక మానసిక బలము, మానసిక ఉల్లాసము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఎలాంటి సమస్యనైనా వాళ్ళు పరిష్కారం చేయగలుగుతారు. చిన్న చిన్న వాటికి డిప్రెషన్లకు పోవడము లేదా సూసైడ్ చేసుకోవడము, సూసైడల్ టెండెన్సీ ఇవన్నీ ఏవి లేకుండా శారీరక వ్యాయామము, మానసిక ఉల్లాసము, మనో ఉత్తేజము ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ చేసినందుకు విజయేంద్ర రెడ్డికి మేమందరం కూడా చాలా చాలా thanks.
ఈ రెండు వందల ఇరవై ఐదు సంవత్సరపు సమ్మర్ క్యాంపు కంక్లూజన్.
ఈరోజు ఈ సమ్మర్ క్యాంపు ముగింపు కార్యక్రమానికి మా గ్రామ పెద్దలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని పరిపూర్ణంగా నడపడానికి గత నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలందరితో కూడా కొన్ని సందర్భాల్లో ఆలోచించడం జరిగింది. ఏమంటే విద్యార్థి దశ నుంచి మేము చాలా కోల్పోయామని అక్కడక్కడ చూసినప్పుడు మాకు అనిపించేది అనమాట. ఎక్కడ అనిపించేది, ఎక్కడ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ డ్యాన్స్ చేస్తున్నా, లేకుంటే మంచిగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా, లేదు అంటే ఒక భగవద్గీత శ్లోకం చదువుతున్నా, ఇంకా ఒక భజన పాట పాడుతున్నా కూడా మాకు తెలియని ఇబ్బందికరం అనిపించేది అనమాట. అది మాకు రాదు, రాకపోయేది. ఇప్పుడు నేర్చుకుందామంటే వచ్చే పరిస్థితి లేదు. మరి ఇది ఎట్లా ఎప్పుడైతే వస్తుందంటే మేడం గారు చెప్పినట్టు చిన్న చిన్నారి దశలో అయితే ఏదైనా కూడా వస్తుంది అనే ఒకే ఒక మాటతో మా గ్రామ చిన్నపిల్లలందరూ కూడా ఈ స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకొని మాట్లాడడం కానీ, లేక ఒక భగవద్గీత శ్లోకం నేర్చుకొని చదవడం కానీ, ఒక భజన కార్యక్రమంలో పాల్గొనడం కానీ, ఈ కోలాటం కానీ, దాండియా నేర్చుకోవడం కానీ, ఇవన్నీ కూడా మేమేమైతే కోల్పోయామో, ఏవైతే నేర్చుకోలేకపోయామో మా గ్రామ చిన్నారులందరూ కూడా కుల మత రహితంగా అన్నమాట. ముఖ్యంగా ఏంటి సార్ అంటే ఎక్కడైనా కూడా కొన్ని కొన్ని గ్రూపులలో కొన్ని విషయాలు నేర్పిస్తుంటారు. బట్ మన ఈ గ్రామంలో మాత్రం మా పెద్దల సహకారంతో కుల మత రహితంగా ఇక్కడ అన్ని కులాల వారు ఉన్నారు, అన్ని మతాల వారు ఉన్నారు. ఎక్కడ ఏది చూడకుండా చిన్న పెద్ద తేడా లేకుండా ఈ కార్యక్రమం ఒక నెల రోజులు నిరంతరాయంగా గత మూడు సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి రామరెడ్డి సార్ కానీ, కృష్ణారెడ్డి సార్ కానీ, జయంతి జయరామరెడ్డి సార్ కానీ, ఇంకా చాలామంది ఇప్పుడు చూడండి మాట్లాడుతుంటే మాకే ఇంకా మాట్లాడలేకపోతున్నాం. మా పిల్లలు ఆఫ్టర్ త్రీ ఫోర్ ఇయర్స్ కానీ ఆ తర్వాత ఏమాత్రం బెదురు లేకుండా మాట్లాడ మాట్లాడగలుగుతారని మేము విశ్వసిస్తున్నాం. Thank you sir, thank you.